Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. తల్లికి వందనం పథకం సో అది ఎలా అమలవుతుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. తల్లికి వందనం పథకం జూలై ఐదున చెల్లింపు. దీని ప్రకారం పదిహేను వేల ఆర్థిక సహాయంను ఒకటి నుంచి పన్నెండు వరకు గుర్తింపు పొందిన government, private aided, private unaided పాఠశాలలో చదువుతున్న పిల్లలు గల బీపీఎల్ ఫ్యామిలీలోని తల్లుల ఖాతాలోకి విద్యార్థికి ప్రభుత్వం పదమూడు వేల రూపాయల చొప్పున నికర జమ చేస్తుంది. ఒక విద్యార్థి ఇచ్చే ఒక విద్యార్థికి ఇచ్చే పదిహేను వేలలో రెండు వేల రూపాయలు పా పాఠశాల మెయింటెనెన్స్కు మినహాయించి మిగతా పదమూడు వేల రూపాయలు తల్లి బ్యాంక్ ఖాతాలోకి జమ చేయబడుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచే ఈ పథకం ఆరంభం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో హాజరుతో సంబంధం లేకుండా చెల్లించబడుతుంది. హాజరుతో సంబంధం లేదు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో డెబ్బై శాతం హాజరు ఉన్నవారికి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో తల్లికి వందనం అర్హులవుతారు. కుటుంబంలోని ఒకరికైనా వైట్ రేషన్ కార్డు ఉండాలి. యూడైస్ డేటాను హెడ్ ఆఫ్ the institution వారు కరెక్ట్ అని ఎన్ష్యూర్ చేయాలి. పిల్లల తల్లి లేదా తండ్రి లేదా గార్డియన్ ఆధార్ నెంబర్లు వ్యాలిడేట్ అయి ఉండాలి. Total house hold monthly income గ్రామాల్లో పదివేలు, పట్టణాల్లో పన్నెండు వేలు మించరాదు. మాగానికి మూడు ఎకరాలు, మెట్టయితే పది ఎకరాలు మించరాదు. పట్టణాల్లో అయితే వెయ్యి చదరపు అడుగుల స్థలం ఉండరాదు. హౌస్ హోల్డ్ మెంబర్స్లో ఏ ఒక్క ఒక్కరికి ఏ ఒక్కరికి ఫోర్ వీలర్ ఉండరాదు. సరాసరి నెలకు మూడు వందల మూడు వందల యూనిట్ల మించి విద్యుత్ వినియోగం ఉండరాదు. హౌస్ హోల్డ్ మెంబర్ ఆదాయ పన్ను చెల్లించేవారు ఈ పథకానికి అనర్హులు. ఫీజు రియంబర్స్మెంట్ సదుపాయం ఉన్న త్రిబుల్ IT, polytechnic కోర్సులు చదివే పిల్లల తల్లులు అనర్హులు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ఒకటి నుంచి పన్నెండు తరగతుల్లో ఎన్రోల్మెంట్ ప్రక్రియ పూర్తయిన తర్వాత ఈ ఆర్థిక సహాయం పరిశీలించబడును.
ఆర్టీఈ యాక్ట్ కింద ప్రైవేట్ స్కూల్స్లో చేరిన వారికి ఆయా పాఠశాల యాజమాన్యాలకు ఎస్పీటీ ద్వారా ఫీజు కింద టీవీ అందిస్తారు. మిగిలిన ఫీజు ఆర్టీఈ యాక్ట్ ప్రకారం చెల్లింపు జరుగును. తల్లి లేకపోతే తల్లి లేకపోతేనే తండ్రికి, ఇద్దరు లేకపోతే ఆధార్ గార్డియన్కు చెల్లించబడును. అనాథ బాలలకు జిల్లా కలెక్టర్ ద్వారా చెల్లించబడును. జూను జూన్ పన్నెండు నుంచి ఇరవై ఎనిమిది వరకు అర్హులైన తల్లులు తండ్రులతో విద్యార్థుల జాబితా తయారు చేసి ఒకటి నుంచి ఇంటర్ వరకు చదువుతున్న అర్హులైన విద్యార్థుల తుది జాబితాను ఈ నెలాఖరులో గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో ప్రదర్శిస్తారు. జూలై ఐదున తల్లికి వందనం పేరుతో ఆర్థిక సహాయం తల్లుల బ్యాంక్ ఖాతాలోకి జమగును. Please subscribe PARDHU TECH CHANNEL, like it and share. Thank you.